అనే కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణకు వచ్చిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, డివిజన్ అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు భారతదేశం మొత్తం కూడా మోదీ గారి గాలి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు వైపు వీస్తుంది. అలాంటి ఒక మంచి వాతావరణంలో లోక్సభ ఎన్నికల ముందు మనం అయోధ్య రామ మందిర పునఃప్రతిష్ఠ, రామ్లాలా విగ్రహాన్ని కూడా ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాం. ఇవన్నీ ఈ వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ ఒక కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశంతో గత సార్వత్రిక ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన బూత్ స్థాయి కార్యకర్తలందరూ కూడా మన ఈ మంచి వాతావరణాన్ని చూసి మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ వైపులో పనిచేయాలని నిర్ణయించుకొని వాడవాడలో ఇది ఒక చర్చా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మన అందరం కూడా వరంగల్ జిల్లాలకు సంబంధించి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ఆ కింది స్థాయి బూత్ లెవెల్ వరకు కూడా బూత్ని పటిష్టం చేసుకోవడం కోసం రాబో పార్లమెంట్ ఎన్నికలలో మనకు బూత్ నుంచి ఒక 10 మందితోని నోటిఫికేషన్ వచ్చే కన్నా ముందు మనము బూత్ సమ్మేళనం పెట్టాలని నిర్ణయించుకున్నాం జిల్లా పార్టీ. అది నియోజకవర్గాల వారీగా వర్ధన్నపేట నియోజకవర్గం బూతులు 283 బూతులు ఉన్నాయి, 278 బూతులు ఆ బూతులు, అదేవిధంగా వరంగల్ 230 బూతులు, అదేవిధంగా నర్సంపేట వచ్చేసి 283. ఈ బూత్కి ఒక 10 మంది చొప్పున మనం స్ట్రెంథన్ చేస్తే మన రాష్ట్ర పార్టీకి, కేంద్ర పార్టీకి మనము మన పార్టీ నుంచి మంచి లోక్సభ ఎన్నికలలో మంచి రిజల్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనకు కేంద్ర పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ అనేక కార్యక్రమాలు ఇస్తుంది. గావ్ చలో అభియాన్, నారీ శక్తి వందన్, అదేవిధంగా లబ్ధిదారులను కలిసే కార్యక్రమం, ఈ విధంగా ప్రతి ప్రోగ్రాం అనేది రాష్ట్ర పార్టీ ఇస్తుంది. ఎండ్ ఆఫ్ the day మనకు కావాల్సింది ఏంటంటే బూత్లో పటిష్టంగా ఉండాలనే ఉద్దేశంతో ఇది మన జిల్లా పార్టీ నుంచి మనము తయారు చేసుకున్న ఒక ప్రోగ్రాం. ఇది ఫిబ్రవరి 11వ తారీఖు నుంచి ఫిబ్రవరి 26వ తారీఖు వరకు ప్రతి ఒక్క కార్యకర్త ఒక్కొక్క బూత్లో ఐదుగురిని, కనీసం 5 నుంచి 10 మంది, మినిమం ఐదుగురిని చేర్పించుకోవాలి. వాళ్ళు గత ఎన్నికలలో పనిచేసిన అనుభవం ఉండి వాళ్ళను మన వైపు పార్టీలోకి తీసుకురావడానికి ఒక అలాంటి వాళ్ళను కొంతమందిని, అదేవిధంగా 40 ఇయర్స్ లోపు చాలామంది యువత, ఇది మనకు మహిళలు కానీ యువకులు కానీ భారతీయ జనతా పార్టీ వైపు పనిచేయడానికి రెడీగా ఉన్నారు యువకులు. వాళ్ళను కూడా బూత్కు ఒక 5 మందిని మనము ఈ పార్టీలో చేర్పించి బూత్ పటిష్టంగా ఉంటే రాబో ఏ ఎన్నికల్లోనైనా మనం గెలవడానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఈ కార్యక్రమంలో ఈ 11 మండల అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు ఎవరైతే వాళ్ళ పరిధిలో ఉన్న బూతులలో ఒక ఐదుగురిని చేర్పించి ఆ ఐదుగురి యొక్క డీటెయిల్స్ కూడా జిల్లా పార్టీకి దానికి కొంతమందికి బాధ్యతలు ఇవ్వడం జరిగింది ఈ ప్రోగ్రాంకి సంబంధించి. ఈ ప్రోగ్రాంకి సంబంధించి వరంగల్ తూర్పు నియోజకవర్గానికి కన్వీనర్ పొట్టి శ్రీనివాస్ గుప్తా గారితో పాటు కందిమల్ల మహేష్ గారు కూడా ఈ ప్రోగ్రామ్ని చూస్తారు. వీళ్ళ పైన కుసుమ సతీష్ గారు పర్సూ చేస్తారు. అదేవిధంగా వర్ధన్నపేటకు సంబంధించి కొండేటి శ్రీధర్ గారు ఉంటారు. వారి కింద కన్వీనరు కేశవరెడ్డి అన్న. అదేవిధంగా వర్ధన్నపేట నియోజకవర్గము హన్మకొండ జిల్లాలో ఉన్న మండలాలు, డివిజన్లను తిరుపతి రెడ్డి గారు చూస్తారు. అదేవిధంగా వరంగల్ జిల్లాలో ఉన్న మండలాలు, డివిజన్లు వర్ధన్నపేట నియోజకవర్గానికి సంబంధించినవి అవి బన్న ప్రభాకర్ గారు చూస్తారు. అదేవిధంగా నర్సంపేటకు సంబంధించింది పుల్లారావు గారు చూస్తారు. వారి కింద కన్వీనర్ గారు ఉంటారు నరసింహులు గారు. ఆయనతో పాటుగా రాణా ప్రతాప్, వీళ్ళు ఇద్దరు కూడా ఈ ప్రోగ్రాంకి మనం బాధ్యతలు వేసి ఇవ్వడం జరిగింది. దీనితో పాటు మళ్ళీ నేను రేపు ఎల్లుండి కల్లా ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీకి డేటా కలెక్షన్ కోసం, అంటే ఈరోజు మీ బూత్లో ఎంతమంది చేరారు, వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు కూడా కలెక్ట్ చేసి మళ్ళీ సిస్టంలోకి వేయడానికి టెక్నికల్ డేటా ఎంట్రీ వాళ్ళని కూడా కాన్స్టిట్యుయెన్సీకి ముగ్గురు, ఒకరి చొప్పున మూడు కాన్స్టిట్యుయెన్సీకి మూడు చేస్తాం. దీంతోపాటు మన పరకాల నియోజకవర్గానికి సంబంధించిన మండలాలకు 2 మండలాలు ఉన్నాయి. వాటిని కూడా బూత్లు పటిష్టం చేయడానికి డాక్టర్ కాళీప్రసాద్ గారి ఆధ్వర్యంలో వారి నుండి ఈ మండలానికి ఒకరి పేరు ఈరోజు నేను వాళ్ళకు కూడా ఇచ్చి పరకాలలో కూడా సంగెం మండలానికి సంబంధించి, గీసుకొండ మండలానికి సంబంధించి, అదేవిధంగా 3 డివిజన్లు ఉన్నాయి మనకు పరకాల. వాటిలో ఉన్న బూతులకు కూడా వాళ్ళకు కూడా బాధ్యతలను ఇచ్చి ఇవాళ యాక్టివిటీ చేస్తాం. మనకు వరంగల్ జిల్లా పరిపూర్ణం. అదేవిధంగా మన జిల్లాల హెడ్ క్వార్టర్స్ ఉన్న నియోజకవర్గాలు పక్క జిల్లాలో ఉన్నా కూడా బూతులను పటిష్టం చేయాలి. 791 బూతులు మనకు మన జిల్లా పరిధిలో ఉన్నాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకు సంఘటన మంత్రి చంద్రశేఖర్ గారు వచ్చారు మన రాష్ట్రానికి రీసెంట్గా. ఆయనను మనం గౌరవంగా అతిథిగా పిలిచి ముఖ్య అతిథిగా పెట్టి కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా మనం ప్రోగ్రామ్ చేయాలని డిసైడ్ అయినాం. ఇది వార్డ్ బేసిస్లో ఉంటుంది. మనం ఇన్ని రోజులు ఈ పార్టీ కండువా వేసుకొని పనిచేసినాం. ఇప్పుడు లోక్సభ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ గెలవడం ముఖ్యం. అదేవిధంగా మనం తెలంగాణలో మళ్ళీ మనం అధికారంలోకి రావాలి అంటే లోక్సభ సీట్లు ఎక్కువ గెలుచుకోవాలి. ఎక్కువ గెలుచుకుంటే మనము ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎక్కువ నిధులు తెచ్చుకోవచ్చు. ఇమ్మీడియట్గా మనకు అధికారంలోకి నెక్స్ట్ 5 ఇయర్స్లో కూడా ప్రజలు మన వైపే చూస్తున్నారు కాబట్టి మనకు కూడా ఇది అవకాశం అవుతుంది. కాబట్టి మనం పెద్ద పెద్ద లీడర్లు జాయినింగ్స్ ఎంతైతే ఆలోచిస్తామో ఒక వాతావరణం కోసం, దాంతోపాటు ముఖ్యంగా బూత్లలో కూడా మనము స్ట్రెంగ్త్ కావాలి. గత అసెంబ్లీ ఎన్నికలలో మనకు పనిచేసిన అనుభవంలో మనం అక్కడ ల్యాక్ అయినాం, అక్కడ లోపాలు ఉన్నాయి మనకు.
బూత్లో పని జరగట్లేదు. కాబట్టి మన పార్టీ యొక్క జాతీయ సిద్ధాంతాలు, నేషనలిజం ఇవి ఎవరికైతే ఉంటాయో అలాంటి వాళ్ళని దేవాలయ కమిటీలలో పనిచేసే వాళ్ళు, మన పరివార క్షేత్రాలలో పనిచేసిన వాళ్ళను, ఇలాంటి వాళ్ళని కొందరిని, అదేవిధంగా రాజకీయ అనుభవం ఉండి భారతీయ జనతా పార్టీ వైపు చూసే నాయకులను అందరినీ కూడా మనము బూత్లో చేర్పియాలనే ఒక కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. ఇది రాష్ట్ర పార్టీ ఇచ్చింది కాబట్టి జిల్లా పార్టీ నుంచి మనం చేసాం. మనం ఒక రోల్ మోడల్గా మన జిల్లా నుంచి ఈ పని చేయాలని, దీనికి అన్ని స్థాయి నాయకులు వారి వారి హోదాకు తగ్గట్టుగా పనిచేసి వారి పనితనాన్ని ఈ 15 రోజులు చూపెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి వచ్చిన మీ సమయానికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నోట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇక నుండి ఏదైనా పార్టీ ప్రోగ్రాం ఉంటే బాధ్యతలో.